యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మన మహానగరంలో మాయల ఫకీర్ అయినటువంటి శ్యామ్ కిషోర్ గురించి నేను కొన్ని విషయాలు తెలియజేయబోతున్నాను. ఈ వీడియో మీరు చూడండి, ఈ వీడియో క్లిప్స్ బాగా చూడండి.
పేరేంటి?
మర్సీ షకీనా.
మర్సీ షకీనా. ఓకే, చెప్పమ్మా,
నాకు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఏదో విటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. అప్పుడు రియాక్షన్ ఇచ్చింది హెయిర్కి, రియాక్షన్ వచ్చింది.
ఏమొచ్చింది?
ఆ విటమిన్ ట్యాబ్లెట్స్ బాడీకి పనిచేసింది కానీ రియాక్షన్ వచ్చింది హెయిర్కి.
రియాక్షన్ వచ్చింది,
వైట్ హెయిర్ అయిపోయింది అన్న అంతా, sixty percent of the hair అయిపోయింది.
హెయిర్ వైట్ హెయిర్ అయిపోయిందా? అరవై శాతము అంటే నీకు విటమిన్స్ వేసుకోవడం వల్ల రియాక్షన్ వచ్చేసి అరవై శాతము జుట్టు తెల్లగా అయిపోయింది.
ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల ఇక్కడ రియాక్షన్ వచ్చింది, సిక్స్టీ పర్సెంట్ హెయిర్. అవును.
ఓకే,
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మల్కాజ్గిరిలో నేను ఒక సాక్ష్యం విన్నాను. యూట్రస్ లేదు ఆమెకి, కానీ కొత్త యూట్రస్ క్రియేట్ అయింది. అది విన్నాక చాలా అసలు ఎంత గ్రేట్ అనిపించింది. తర్వాత నేను ప్రేయర్ ఆయిల్ తీసుకొని, వైట్ హెయిర్ ఉంది కదన్న, ఇది నల్లగా అవుతే చాలా గ్రేట్ అసలు. యాక్చువల్గా నాకు తెలిసి టెక్నాలజీ ఏది లేదు వైట్ హెయిర్ నల్లగా చేయడం, ఇది దేవుడికే సాధ్యం అని చెప్పి రోజుకొక చుక్కేసుకుంటా ఉన్నాను. ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి. అప్పుడు అందరూ అడిగేవాళ్ళు, ఏంటి నీ జుట్టు అంతా తెల్లగా ఉంది అని. ఇప్పుడు ప్రేయర్ ఆయిల్ వేసుకున్నాక నల్లగా అయిపోయింది కదా అందరు అడుగుతున్నారు.
ప్రేరణ వేసుకుందా నల్లగా అయిపోయిందా?
అయిపోయిందన్న.
వావ్, ఇంత విశ్వాసం ఎలా వచ్చింది నీకు? యూట్రస్ లేనిది వచ్చిందంటే ఇదే ఉంది అనుకున్నావా?
అవునన్న. అప్పుడు నేను అనుకున్నా నా హెయిర్ వైట్ ఉంది, బ్లాక్ అవుతే చాలా గ్రేట్ ఇది, అందరు చెప్తే అందరూ విని వాళ్ళు కూడా ప్రేయర్ చేసుకుంటారు కదా, విశ్వాసం వస్తుంది కదా అని చెప్తున్నాను.
వామ్మో, వావ్, దేవుడు నిన్ను వాడుకుంటాడు. God will use you in the coming days. Okay, God bless.
ఈ శ్యామ్ కిషోర్ ప్రేయర్ ఆయిల్ పూసుకుంటుండగానే నల్ల తెల్ల వెంట్రుకలు, వైట్ వెంట్రుకలు అంతా నల్ల వెంట్రుకలుగా మారిపోయాను. ఇప్పుడు ఆయిల్ డబ్బా ఎంత అండి? వెయ్యి రూపాయలు. ఆయిల్ పూసుకుంటే ఈయన తెల్ల ఎంట్రుకలు నల్ల ఎంట్రుకలు ఈయన మారిపోయే మాట అయితే ఇక అందరూ పూసుకోవాలి. మీ ఓడే ఈ మాయల ఫకీర రంగేస్తాడు, తలకు తలకు రంగేసి ఎంట్రుకలన్నీ తెల్లగైనాయి శ్యామ్ కిషోర్ ఎంట్రుకలు. నిజంగా జేసీఎన్ఎం ఆయిల్లోగైనా ఆయిల్లోగైనా శక్తి ఉండి తెల్ల ఎంట్రుకలు నల్లు నల్ల ఎంట్రుకలు అయ్యే మాట అయితే శ్యామ్ కిషోరు శ్యామ్ కిషోర్ భార్య ఇద్దరు రంగేస్తారండి. మళ్ళీ శ్యామ్ కిషోరు ఈ ఆయిల్ పూసుకోవచ్చు కదా, ఎందుకు రంగేస్తాడు మీరు చెప్పండి? అంత అబద్ధం అండి, ఇదంతా అబద్ధం. అలా అలా క్రియేట్ చేయించి తెల్ల ఎంట్రుకలు నల్ల ఎంట్రుకలుగా మారిపోతాయి, ఈ జేసీఎన్ఎం ఆయిల్ పూసుకోమని చెప్పి మీకు ఆయిల్ డబ్బా వెయ్యి రూపాయలు అమ్మాడండి. వెయ్యి రూపాయలు అమ్మాడు మీకు. ఇంకోటి చూడండి, బైబిల్లో చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఆరో వచనం. నీ తలతోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక వెంట్రుకైనను తెలుపు కానీ నలుపు కానీ చేయవు. ఇదండి. ఇప్పుడు బైబిల్ అబద్ధమా? బైబిల్ అబద్ధం కాదుగా.
తెలుపు వెంట్రుకలు నలుపు చేసుకోలేడు ప్రపంచంలో, అది ఏది కాదు. నువ్వు ఆయిల్ పూసుకుంటే అయిందంటుంది. ఇలా ఆయిల్ పూసుకుంటే తెల్ల వెంట్రుకలు నల్ల వెంట్రుకలు అవుతాయని చెప్పి జేసీఎన్ఎం ఆయిల్ కొనండి, జేసీఎన్ఎం ఆయిల్ తెల్ల వెంట్రుకలకు నల్ల వెంట్రుకలుగా మారిపోతాయి. ఆహా, ఏమి బిజినెస్ అండి ఇది. ఇంకా ఈ వ్యాపారం అనమాట. దీని మీద డబ్బాల మీద డబ్బాలు, డబ్బాల మీద డబ్బాలు కొనుక్కొని ఈ జేసీఎన్ఎం బాబా, మీ శ్యామ్ కిషోర్ బాబా, ఈ మాయల ఫకీర్ బాబా వేల కోట్ల రూపాయలు సంపాదించి దుబాయ్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. చూశారండి, ఎంత అబద్ధం అంటే అంత మోసమేనండి. అందుకే వెయ్యి రూపాయలు అమ్మేవాడు. బైబిల్ ఏం చెబుతుందంటే, నీ వెంట్రుక ఒక్కటైన తెలుపు అయిన దాన్ని నలుపుగా చేయలేవు. బైబిల్ నమ్ముదామా, శ్యామ్ కిషోర్ నమ్ముదామా? అంటే దేవుడు వ్రాయించినటువంటి మాటను దేవుడు తప్పుతాడా? దేవుడు తప్పడు. దేవుడు వ్రాయించిన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించినటువంటి మాటను దేవుడు మరలా వెనుకకు తీసుకుంటాడా? తీసుకోడు. సృష్టి అంతా నాశనమైపోయినా కూడా దేవుడు మాట తప్పని ఆయన. దేవుడు గ్రంథంలో ఒకసారి వ్రాయిస్తే ఆ ఆ రాయించినటువంటి మాట మన కోసమే కాదు, రాకడ వరకు స్థిరముగా ఉంటుంది. ఎత్తబడిన తర్వాత తీర్పు దినమును కూడా క్రీస్తు ప్రభువారు చెప్పిన ఈ మాటలను బట్టే తీర్పు దినమును జరుగుతాయంటే జేసీఎన్ఎం ఆయిల్ పూసుకుంటే తెల్ల వెంట్రుకలు నల్ల వెంట్రుకలు అయినాయట. సో ఇలాంటి అబద్ధాలు చెప్పి సహోదరుడు శ్యామ్ కిషోరు వందల కోట్ల రూపాయలు సంపాదించాడండి. ఇప్పుడైనా కూడా ఈ మహానగరంలో ఉన్న మాయల ఫకీరు శ్యామ్ కిషోరు బాప్తీసము పొందనివాడు, రక్షణ లేనివాడు, ఈయన పేరు జీవగ్రంథంలో ఉందంట. బాప్తీసమే పొందలేదు కదరా నాయన నువ్వు, బాప్తీసం పొందకుండా నీకు రక్షణ లేదు, నీ పేరు ఎలా ఉంటుంది జీవగ్రంథంలో? సో నేను తెలియజేసేది ఏంటంటే, శ్యామ్ కిషోరు మారు మనసు పొంది వస్తే నేను బాప్తీసం ఇస్తాను, నువ్వు పరలోకానికి వెళ్తావు. నువ్వు ఎలా పరలోకానికి వెళ్ళవు? ఈ వెళ్ళే వాళ్ళని వెళ్ళనివ్వు, నీ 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 గ్యాంగ్ మొత్తము నరకానికే. జేసీఎన్ఎంకి వెళ్ళేవాడు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడని నేను చెబుతున్నా. Open challenge, double eight zero double one two seven triple zero. David Paul అనబడిన ఒక్క వ్యక్తి మాత్రమే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాడు. ఫోన్ చేస్తే డేవిడ్ పాల్ మాత్రమే ఎత్తుతాడు. నాకు అసిస్టెంట్ లేరు, పిఏలు లేరు, బాడీగార్డులు లేరు, బౌన్సర్ లేరు. శ్యామ్ కిషోర్ కానీ జేసీఎన్ఎం సభ్యులు ఎవడైనా ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళడు. ఎందుకంటే మీ శ్యామ్ కిషోర్ వెళ్ళడు. ఏ ఆధారం ప్రకారం వెళ్తాడో మీరు చెప్పండి. సహోదరుడా, మీరు పరలోకం వెళ్ళాలి అంటే మార్గం ఉంది. ఏ మార్గం అంటే అది ఈజీ, చాలా ఈజీ ఆ మార్గం. మీరు శ్యామ్ కిషోర్ని వదిలిపెట్టండి, బైబిల్ పట్టుకోండి, సత్యాన్ని పట్టుకోండి, లేఖనములను పరిశోధించండి, క్రీస్తును పట్టుకోండి. అప్పుడు మీరు సత్య మార్గంలో తెలుసుకుంటారు. కానీ శ్యామ్ కిషోర్ని వెంబడించినంతకాలం మీరు మీరు నాశనం అయిపోతూనే ఉంటారు. కొరుకుడు పుండు అనమాట శ్యామ్ కిషోర్, మాయల ఫకీర్.
యేసు ప్రభు వారు వచ్చి కూర్చొని శ్యామ్ శ్యామ్ అని చెప్పి ఆరు పేజీలు గల పుస్తకాన్ని రాశాడు. ఏం రాశాడో చెప్పమనండి. నిజంగా యేసు ప్రభు వారిగిన శ్యామ్ కిషోర్ దగ్గరకు వచ్చి మాట్లాడి ఆరు పేజీల గల పుస్తకం రాస్తే ఆ పుస్తకంలో ఏం రాశాడో నా చెప్పమనండి. ఒక్క రెండు సెంటెన్స్ చెప్పమనండి, ఏం రాశాడో. ఒట్టిదే అండి, అంతా ఆయనే రాసుకోండు, ఏదో రాసుకోండు కవిత్వాలు యేసు ప్రభు వారు చెప్పాడని అంటుండు. అన్నీ అబద్ధము. సో జేసీఎన్ఎం భక్తులు మీ బాబా శ్యామ్ కిషోర్ బాబా చక్కగా నరకానికి వెళ్ళండి. మంచి రిలేషన్షిప్ అక్కడ చాలా బాగుంటుంది. అగ్ని ఆరదు, పురుగు జావదు. ఓహో, జేసీఎన్ఎంలో కేకల కంటే అక్కడ బాగుంటాయి. ఈడ పిగిలీలు కొట్టి ఆ ఓహో కేకలేస్తారే, అక్కడ కేకలు మామూలుగా ఉండవు అనమాట. అందుకని మీరు మీ బాబా అందరూ జాగ్రత్తగా భద్రముగా వెళ్ళి నరకంలో యుగ యుగాలు ఏడ్చండి. ఆ దినమున ఆ దినమున మీకు అర్థమవుతుంది సత్యమేదో అసత్యమేదో. సహోదరుడా, ఇప్పుడైనా మార్పు చెందు, సత్యం తెలుసుకోమని మీ అందరినీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.